నమస్తే వెల్కమ్ టు శ్రీ మీడియా దిస్ ఈజ్ భాను మేకల ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే మరి అన్ని చోట్ల మూతపడినటువంటి అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో అవి కలకలలాడుతూ ఉన్నాయి మరి వాస్తవానికి మంచి విషయం అనేది ఏదైనా సరే మంచి చెప్పాలి కాబట్టి గత ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు ఎక్కడా కనపడినటువంటి అన్నా క్యాంటీన్లు మరి పేదవాడు కనీసం రోడ్డు మీద కూలీ పని చేసుకునే వాళ్ళకి ఇటువంటి భోజనం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక రిక్షా దొక్కుకునే వ్యక్తి వంద రూపాయలు నూట యాభై రూపాయలు అతను ఒక రోజుకి సంపాదిస్తే అతను భోజనం చేసుకునే పరిస్థితి అయితే ఉండదు మరి అన్నా క్యాంటీన్లో ఏదైతే రెండు వేల పద్నాలుగులో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు మరి ఐదు రూపాయలకే భోజనం అనే ఒక ఈ ఒక పథకం చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన అనడంలో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో నిరుపేదలు ఎక్కువ ఉన్నారు కటిక పేదలు బేదలు ఎక్కువ ఉన్నారు అంటే కనీసం ఒక పూట అన్నం తినలేని పరిస్థితులు కూడా మన ఆంధ్రాలో ఉన్నాయి ఎందుకంటే ఎక్కువగా పేదలు బ్రతికే రాష్ట్రం మనది మరి ఏదేమైనా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్న క్యాంటీన్లు కలకల్లాడుతూ ఉన్నాయి పేదలు మీరంతా చూసినట్లయితే పేదలు ఎక్కువగా మరి ఐదు రూపాయలకే ఈ భోజనం అనేది చేస్తున్నారు ఒకసారి ఈ అన్న క్యాంటీన్లో ఏమేమి మెనూ పెట్టారనేది కూడా ఒకసారి మనం చూద్దాం ఆ పులిహార పులిహార పులిహోరతో పాటు మరి పెరుగన్నం కూడా పెడుతున్నారు పులిహోరతో పాటు పెరుగన్నం ఒకసారి ఇక్కడ అన్నా క్యాంటీన్లో భోజనం చేసే అన్నా క్యాంటీన్లో భోజనం చేసేవారిని ఒకసారి అడిగి వారిని తెలుసుకుందాం పెద్దయినా చెప్పండి ఎలా ఉంది ఇబ్బంది లేదు పది మంది పది మంది కాదు వంద మంది వచ్చినా కానీ ఎప్పుడు అందరూ ఉంటున్నాయి అది ముఖ్యం గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు మూతబడిపోయినా ఇప్పుడు మళ్ళీ తెరిచారు ఇక్కడ మాత్రం ప్రతి సంవత్సరం ఎప్పుడు గత నుంచి కూడా ఈ క్యాంటీన్ ఎప్పుడూ ఉంటుంది ఎప్పుడు ఉంటాయి ఎలా ఉంది ఇప్పుడు భోజనం క్వాలిటీగా ఉందా ఎప్పుడు బాగుంటుంది ఎప్పుడు బాగుంటుంది క్వాలిటీగా ఉందా ఇవాళ ఇబ్బంది లేదా అనే మాట లేదు మీరేం పని చేస్తారు కూలిపోయి కూలిపోయినా ఇప్పుడు బస్టాండ్ ఉంది ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉంది ఎంతమంది ప్రయాణికులు వెళ్తూ ఉంటారు వస్తారు అటు ఒంటి గంట గంటకు వచ్చేసి మొత్తం వెళ్ళిపోతారు మంచి ఇళ్ళు కూడా సదుపాయం ఉంటాయి ఇబ్బంది ఏమీ లేదు బాగుంది అన్న క్యాంటీన్లో ఏర్పాటు చేసిన తర్వాత కడుపు నిండా తింటున్నారా రోజు ఇక్కడికే వచ్చి నేను చేస్తున్నారా వెళ్తాను అవకాశం తింటాను నేను అవకాశం ఉన్నప్పుడు అయితే నడుస్తుంది ఎప్పటి మంగళగిరిలోని అన్నా క్యాంటీన్ వద్ద మనం ఉన్నాము మీరు ఇందాక చూశారు చాలా మంది ఇక్కడికి వచ్చి నిరుపేదలు రెండు రూపాయలకే ఇక్కడ ఇచ్చి భోజనం తింటున్నారు మన ఆంధ్రాలో చాలా మంది నిరుపేదలు ఎక్కువ ఉన్నారు అంటే ఒక పూట కూడా భోజనం చేయలేని పరిస్థితుల్లో చాలా మంది నిరుపేదలు అభాగ్యులు ఉన్నారు మరి వారికి అన్నా క్యాంటీన్ అనేది చాలా చక్కటి అంటే ఒక పూట కూడా తినలేని వారికి కడుపు నిండా ఒక పూట అయినా అన్నం తినిగే ఈ యొక్క మంచి పథకం ఇది అన్నా క్యాంటీన్ ఏదేమైనా సరే నారా చంద్రబాబు నాయుడు గారిని మా శ్రీ మీడియా ద్వారా కూడా సవినయంగా కోరుకునే విషయం ఏంటంటే ఐదేళ్ల పాటు ఈ అన్నా క్యాంటీన్ని ఎన్ని కష్టాలైనా సరే నష్టాలైనా సరే అన్నా క్యాంటీన్ని మీరు రన్ చేయాలని చెప్పి మా శ్రీ మీడియా ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్ ఎందుకంటే మన రాష్ట్రంలో నిరుపేదలు ఎక్కువగా ఉన్నారు అనాథలు ఎక్కువగా ఉన్నారు మీరు పెట్టినటువంటి ఈ అన్నా పథకం అనే పద అన్నా అన్నా క్యాంటీన్ అనే పథకం ద్వారా మరి చాలామంది ఒక పూట ఎంతోమంది మన నియోజకవర్గాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఇది మీరు నడుపు కాబట్టి అన్ని నియోజకవర్గ నియోజకవర్గాల్లో కూడా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా నిరుపేదలు ఒక పూటైనా అన్నం తింటారని చెప్పి కడుపు నిండా అన్నం తింటారని చెప్పి ఈ పథకం ద్వారా మేము సమనీయంగా మిమ్మల్ని కోరుకుంటూ ఎన్ని కష్టాలైనా సరే ఎన్ని నష్టాలైనా సరే అన్నా క్యాంటీన్ ఎక్కడ ఆపొద్దు సార్ దయచేసి పేదల కోసం ఈ అన్నా క్యాంటీన్ని మీరు వందకు వంద శాతం ఇది అమలయ్యేటట్లు మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ మా శ్రీ మీడియా నుంచి ఇది ఒక రిక్వెస్ట్ మాత్రమే మరి కాబట్టి మీరు దయచేసి ఈ అన్నా క్యాంటీన్ని చక్కగా అమలు చేస్తారని మేము మా శ్రీ మీడియా నుంచి కోరుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్